తన కూతుర్ని తనే గుర్తించలేని ఓ తండ్రి. కోట్లకు వారసురాలైన అతని కూతురే అతని దగ్గర పిఏగా పనిచేస్తుంది. మరి పెళ్లికి ముందు అతను చేసిన తప్పుకు పుట్టిన కూతురు. మరి అతను కూతురిగా అంగీకరిస్తాడా? అసలు ఏంటి ఈ కథ అనేది ఈరోజు కథలో తెలుసుకుందాం. ఈ కథ రాసిన వారు నండూరి సుందరి నాగమణి గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. షు, ఎండి గారు వస్తున్నారు. లేచి నిలబడి లాస్యను హెచ్చరించాడు కమల్. స్టాఫ్ అంతా లేచి విష్ చేస్తూ ఉంటే వారికి ప్రతిగా చిరునవ్వుతో విష్ చేస్తూ హుందాగా తన ఛాంబర్ వైపుకు నడిచి వస్తున్న దిలీప్ చంద్రను కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది లాస్య. 6 అడుగులు ఎత్తున్న దిలీప్ గ్రే కలర్ సూట్లో మహారాజులా మెరిసిపోతున్నాడు. రేమాలెస్ కళ్ళజోడు, చెంపలపై కొద్దిగా మెరుస్తున్న జుట్టు, ఇప్పుడిప్పుడే తెల్ల రంగు సంతరించుకుంటున్న మీసాలు. వయసు అతనికి అందానికి హుందాతనాన్ని, రాచటీవీని తెస్తుంది. అణువణువు ఆత్మవిశ్వాసం ప్రతిఫలిస్తూ ఉండగా ఆప్యాయత పంచే చిరునవ్వుతో ఈ ప్రపంచంలో కల్లా అపురూపమైన వ్యక్తిగా తోచాడు. మెత్తని తివాచీపైన వినిపించని ఆ అడుగుల సడి ఆమె గుండెల్లో శ్రావ్యమైన సంగీతమై ధ్వనిస్తూ ఉంటే అంతులేని దాహార్తి గల వ్యక్తి అమృత కలశం వైపు చూస్తున్నట్టు ఆరాధనతో అతన్ని చూడసాగింది లాస్య. 2 రోజుల నుంచి అడుగుతున్నావుగా, ఆయనే మన సౌజన్య గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత దిలీప్ చంద్ర గారు. ఇదిగో ఈరోజే టూర్ నుంచి వచ్చారు నవ్వుతూ చెప్పాడు కమల్. చూడమ్మా, ఇప్పటి వరకు నేనే ఆయనకు పిఏగా ఉన్నాను. కానీ తప్పనిసరి పరిస్థితులలో నన్ను కోల్కతా బ్రాంచ్కి పంపించే అవసరం వచ్చింది. నా స్థానంలోకి వచ్చిన నువ్వు నాకన్నా సమర్థవంతంగా విధి నిర్వహణ చేస్తావని నమ్ముతున్నాను. అయితే నీకు ఇది మొదటి ఉద్యోగం కనుక అనుభవం లేదు. అందుకే ఛార్జ్ అప్పచెబుతూనే నా అనుభవాలు, దిలీప్ గారితో వ్యవహరించవలసిన తీరు వివరిస్తూనే ఉన్నాను. వాటిని క్షుణ్ణంగా ఆకలింపు చేసుకుంటే వారి సెక్రటరీగా రాణించగలవు. విద్యా అర్హతలు నీకు ఎలాగో ఇంటర్ కామన్ గ్రీన్ వెలగడంతో ఆపేసి పిలుస్తున్నారు, రా వెళ్దామని సీట్లో నుంచి లేచాడు కమల్. ఈ అమ్మాయి జాయిన్ అయ్యిందిగా, మరి నువ్వెప్పుడు రిలీవ్ అవుతున్నావు? కమల్ లాస్య వైపు చూస్తూ చిరునవ్వుతో అడిగాడు దిలీప్. మీరు ఎప్పుడంటే అప్పుడే సార్. ఈమె లాస్య, మీ కొత్త secretary. Lasya, meet our beloved boss Dilip.
కళ్ళలో ఆయనంటే ఉన్న గౌరవం, అభిమానాలు తొణికిసలాడేలాగా పరిచయం చేశాడు Kamal. Nice meeting you Lasya. Welcome to Soujanya's. కరచాలనానికై చెయ్యి చాపాడు దిలీపు. మెరిసే కనులతో అతని చేయి కలిపింది లాస్య. ఏదో కొత్త శక్తి తనలోకి ప్రవేశించినట్లుగా కొద్దిగా వణికింది. భయం లేదన్నట్టు ఆమె భుజం తట్టాడు దిలీప్. నీ మార్కులు చూశాను. ఎంబీఏ హెచ్ఆర్లో గోల్డ్ మెడలిస్ట్వి. మన ఫార్మాకి నువ్వు సెట్టు కావాలి. ఓకేనా అన్నాడు Dilip. By all means, thank you sir వినయంగా చెప్పింది. నీ పేరెంట్స్? అమ్మను పోగొట్టుకున్నాను. నాన్న ఉన్నారు. నువ్వు వెళ్ళి పని చూసుకో. కమల్ నువ్వు ఉండు అన్నాడు దిలీప్. లాస్య, గౌతమి లంచ్ చేస్తున్నారు. ఏమయింది అని అడిగింది లాస్య అదోలా ఉన్న గౌతమి వైపు చూస్తూ. ఈరోజు ఎండి సార్ బాగా కేకలేశారు చిన్న గొంతుతో చెప్పింది గౌతమి. అయ్యో ఏ? అకౌంట్స్ సెక్షన్లో పనిచేసే వరుణ్ నా ఫ్రెండ్. నా దగ్గరికి వచ్చి 10 నిమిషాలు మాట్లాడి వెళ్ళాడు. సీసీ కెమెరాలో చూసిన సార్ వరుణ్కి ఇంటర్కామ్లో చివాట్లు పెట్టారు. నన్ను క్యాబిన్కి పిలిచి మెత్తగా తిట్టారు. నిజానికి అతను నా ఫియాన్సీ. తల దించుకుంది గౌతమి. ఓ నిజమా మరి ఇంకేం వారికి కోపం ఎందుకు? మా ప్రేమ వ్యవహారం ఎవరికీ తెలియదు. మగవాళ్లతో జాగ్రత్తగా మసులుకోవాలని, ఆఫీస్ అవర్స్లో మాట్లాడుతూ టైం వేస్ట్ చేయవద్దని, నలుగురిలో చెడ్డపేరు తెచ్చుకోవద్దని మందలించారు. వరుణ్తో మాట్లాడినప్పుడు భయపడుతూనే మా ప్రేమ గురించి చెప్పాడట. నీళ్ల బాటిల్లోంచి ఓ గుక్క తాగి కొనసాగించింది గౌతమి. ఒక రకంగా ఆయన కరెక్టే లాస్యా. తన దగ్గర పనిచేసే ఉద్యోగులు క్రమశిక్షణ లేకుండా ఉండడం సహించలేరు. ఆయనకు ఇద్దరు మగపిల్లలే కావడం వలన ఆడపిల్లలంటే ప్రత్యేక వాత్సల్యం. అనవసరమైన సమస్యలలో ఇరుక్కుని బలైపోతారేమోనని వేయి కళ్లతో గమనిస్తూ ఉంటారని మా ఇన్ఛార్జ్ రమాదేవి మేడం చెబుతూ ఉంటారు. అచ్చం మన ఇళ్లలో నాన్నలా కదూ నవ్వింది లాస్య. తనూ నవ్వింది గౌతమి. లాస్యా! ఆయన తిట్టినప్పుడు కోపం వచ్చినా దాని వెనుక ఉన్న ఆప్యాయత అర్థమయ్యాక ఆయనంటే ఉన్న అభిమానం, గౌరవం నాకు రెట్టింపయ్యాయి. వరుణ్ కూడా హ్యాపీ. ఎందుకంటే మా పెళ్లి ఆయనే జరిపిస్తానని మాట ఇచ్చారు అతనికి. ఓహో అయితే నీకు డబుల్ కంగ్రాట్స్ మనస్ఫూర్తిగా అభినందించింది లాస్య. ఎవరు? చందనా? ఓకే వెంటనే పంపించు. నువ్వు త్వరగా వెళ్ళాలని చెప్పావు కదా! మాకు రెండు మంచి కాఫీలు పంపించి నువ్వు వెళ్ళిపో. Thank you sir phone cradle చేస్తూ మిమ్మల్ని రమ్మన్నారు చందన్ వైపు తిరిగి చెప్పింది. Okay sir చిన్నగా లాస్య వైపు చూస్తూ నిన్ను ఎక్కడో చూసినట్టు ఆలోచనగా నొసలమీద వేలుతో రాసుకున్నాడు అతను. మళ్ళీ ఇంటర్ కామ్ మోగింది. ఆ వస్తున్నారు సార్, మిమ్మల్ని వెంటనే రమ్మంటున్నారు చందన్తో చెప్పింది. అన్యమనస్కంగానే దిలీప్ ఛాంబర్లోకి వచ్చాడు చందన్. ఊరి నుండి ఎప్పుడొచ్చావురా? ఆరోగ్యం బాగుందా? మరదలు ఎలా ఉంది? ఆప్యాయంగా ఎదురు వచ్చాడు దిలీప్. రాత్రి వచ్చాను. అందరూ బాగున్నారు. పక్కనే ఉన్న సోఫాలో కూర్చున్నాడు చందన్. ఈలోగా కాఫీ రావడంతో ఇద్దరూ కాఫీ తాగుతూ ఉండిపోయారు. కప్పు టేబుల్ మీద పెట్టబోతూ దిలీప్, ఆ అమ్మాయి తలలో దీపం చటుక్కున వెలిగింది. నా కొత్త సెక్రటరీ లాస్య. అది కాదురా, ఆ పిల్ల, అదే ఆ లాస్య అచ్చు నీలాగే ఉంది, గమనించావా? పక్కలో బాంబు పడ్డట్టే అదిరిపడ్డాడు దిలీప్. ఏ చందు, నాలా ఉండడం ఏంటి? చిన్నప్పుడు మన స్కూల్లో అభిజ్ఞాన శకుంతల నాటకం వేశాం గుర్తుందా? నీకన్నా సంవత్సరం చిన్నవాడినైనా
నీకన్నా పెద్దవాడిలా ఉండేవాడిని. అందుకే నీకు శకుంతల పాత్ర, నాకు కణ్వ మహర్షి పాత్ర ఇచ్చారు మన టీచర్లు.
ఆ మేకప్ పటాలు, అప్పటి నీ రూపం నేను ఎప్పటికీ మర్చిపోలేను. అదే ముఖం, అవే కళ్ళు. నీకు ఆడవేషం వేస్తే లాస్యే ఉద్వేగంగా చెప్పాడు చందన్. వెంటనే బెల్ కొట్టి హెచ్ఆర్కి ఫోన్
చేసి లాస్య పర్సనల్ ఫైల్ తెప్పించి చూశాడు దిలీప్. బయోడేటా చూస్తుంటే ఇద్దరి కళ్ళు బైర్లు కమ్మాయి. Lasya Kaumudi daughter of Dilip Chandra. తల్లి పేరు Soujanya. Oh my god Chandu, Lasya Souji కూతురు, నా పాప. అయ్యో ఇదేంటి? అదిరే పెదవులతో శక్తంతా హరించుకుపోయిన వాడిలా
కూర్చుండిపోయాడు దిలీప్. రాత్రి 11 గంటలయ్యింది. పక్క గదిలో భార్యాపిల్లలు నిద్రపోతున్నారు. దిలీప్కి నిద్ర కరువయ్యింది. అతని ఎదురుగా టేబుల్ మీద 36 సంవత్సరాల క్రితం తన స్కూల్ ఫంక్షన్లో తీసిన బ్లాక్ అండ్ వైట్ ఫోటో ఉంది. మునికన్య శకుంతల రూపంలో తాను మేకప్లో, కేశ అలంకరణలో అచ్చం ఆడపిల్లలాగానే ఉన్నాడు. ఆ ఫోటో పక్కనే లాస్య పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టాడు. ఆనాటి శకుంతలే ఈనాటి లాస్య అన్నట్టు ఉన్నాయి ఆ పోలికలు. లాస్య తన కూతురు. అందుకే అనుకుంటా ఆమెను చూసినప్పుడల్లా ఏదో తెలియని అనుబంధం ఉన్నట్లు మనసులో లీలగా అనిపించేది. లాస్య కౌముది తన కోరిక ప్రకారం వెన్నెల అని అర్థం వచ్చేలా పేరు పెట్టింది సౌజన్య. కానీ తన సౌజీ చనిపోయిందా? ఒక్కసారిగా గుండెల్లో ఆవేదన కన్నీటి రూపంలో తన్నుకురాగా రెండు చేతుల్లో మొహం దాచుకున్నాడు దిలీపు. 25 ఏళ్లు గతంలోకి పరుగుతీసింది మనసు. జోరున కురిసే వర్షంలో తడిసి ముద్దయిపోయిన దిలీపు రెండుసార్లు తలుపు కొట్టాడు.
ఒంట్లో నుంచి చలి నరాలలో పాకుతూ వుంటే వణుకు భరించలేకపోతున్నాడు. మూడోసారి మళ్ళీ తలుపు కొట్టబోతూ వుండగా తలుపు తెరుచుకుంది. దిలీప్ తో పాటుగా గాలి విసురుగా లోపలికి వచ్చింది. అరెరే అంటూ తలుపు గట్టిగా బిగించింది సౌజన్య. కరెంటు లేక ఇల్లంతా చిమ్మచీకటిగా వుంది. అయ్యో ఇదేంటి దిలీప్ ఇలా తడిసిపోయావు? గబగబా వెళ్ళి టవల్ తెచ్చిచ్చింది సౌజన్య. చలికి ఒళ్ళు కటకటలాడుతూ వుంటే ఏమీ మాట్లాడలేక టవల్ అందుకుని తుడుచుకున్నాడు దిలీప్. బట్టల్లోంచి నీళ్లు కారుతున్నాయి. అతన్ని బట్టలు మార్చుకోమని, తను కాటన్ చీర తెచ్చి లుంగీలా చుట్టుకోమని చెప్పింది సౌజన్య. వేరే ఆప్షన్ లేక అలాగే చేశాడు దిలీప్. ఆమె అందించిన వేడివేడి టీ తాగాక కొంచెం సేద తీరాడు. ఉదయమే నేను, నా ఫ్రెండ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కు పక్క గ్రామానికి వెళ్ళాం. తిరిగి వస్తూ వుంటే వాడిని దించేశాక నా బైక్ పాడైపోయింది. అప్పుడే విపరీతమైన వర్షం. బైక్ అక్కడే వదిలేసి హాస్టల్ వరకు వెళ్ళలేక నీ దగ్గరకు వచ్చాను. వర్షం తగ్గిపోగానే వెళ్ళిపోతాను సౌజీ చిన్న పిల్లాడిలా చెప్పాడు. ఇది పరాయి ఇల్లు కాదు. నేను పరాయి మనిషిని కాదు అని అతని తల తుడుస్తూ ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టుకుంది సౌజన్య. సౌజీ గాఢంగా నిట్టూరుస్తూ ఆమె గుండెల్లో తలదాచుకున్నాడు దిలీప్. మధ్యగదిలో మంచం పక్కనే చాప వాల్చి. కొవ్వొత్తు వెలుగులో ఆమె ఇద్దరికీ వేడివేడి అన్నంతో పప్పుచారు, వడియాలు వడ్డించింది సౌజన్య. చూస్తూ ఏమిటి ఇంక విశేషాలు? అని అడిగింది. ఏం చెప్పను? మంచి కబుర్లు ఏమీ లేవు. మనం ముందు అనుకున్నట్టే మన పెళ్ళికి మా వాళ్ళ ఆమోదముద్ర దొరికేలా లేదు దిగులుగా చెప్పాడు. ఆమె ఒక్క క్షణం అతని కళ్ళల్లో తడి
తళుక్కుమంది. అయినా సరే ఈ చేయి విడిచిపెట్టను దృఢంగా అంటూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు సున్నితంగా విడిపించుకుంటూ. కానీ దిలీప్! నువ్వు మీ మామ కూతుర్ని చేసుకుంటే నీ భవిష్యత్తుకి మంచిది కదా? నువ్వు అల్లుడివి అవుతావని ఆశతోనే కదా నిన్ను అంత డబ్బు పెట్టి చదివించారు ఆయన. నాలాంటి అనాథను, కులగోత్రాలు తెలియని అనామకురాలును చేసుకుని నువ్వేం సుఖం అనుభవించగలవు? అనునయంగా అంది. ఆమె పెదవులపై అడ్డుగా చెయ్యిపెట్టి ఇక మాట్లాడకు సౌజీ! నీ విలువ ఏమిటో నాకు నా ఒక్కడికే తెలుసు. నిన్ను వదులుకుంటే నేనేం కోల్పోతానో కూడా నాకు బాగా తెలుసు. I love you బంగారం! మనం ఎప్పుడూ ఒక్కటే. అది మాత్రం మర్చిపోకు. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నాకు తెలుసు. నువ్వు కమ్మని కలలు కను. వాటిని నేను నిజం చేస్తాను. నెల రోజుల్లోగా మన పెళ్ళి అయిపోతుంది. ఇది నా ప్రామిస్ చెప్పాడు దిలీప్. భోజనాలయ్యాక సౌజీ చాలా టైమయింది. ఇక నేను వెళ్తాను అన్నాడు దిలీప్. ఇంత రాత్రిపూట కుండపోత వర్షంలో ఎలా వెళ్తావు?
పైగా తడిపి ఆరేసిన నీ బట్టలు ఆరలేదు. ఇక్కడే వుండిపో. తెల్లవారేక వెళ్ళవచ్చులే చెప్పింది సౌజీ. కానీ వద్దు సౌజీ. ఆ బట్టలే వేసుకుని వెళ్ళిపోతాను. నన్ను ఆపకు. నీకేమైనా పిచ్చా దిలీప్? బయట ఎంత చలిగా వుందో తెలుసా? తడిస్తే న్యుమోనియా రావటం ఖాయం. అయినా నీకెందుకు అంత భయం? ఎలాగూ కాబోయే భార్యాభర్తలమే కదా! కొంటెగా నవ్వింది అతని కళ్ళల్లోకి చూస్తూ. అదే నా భయం. నిన్ను ఇలా చూస్తూ నన్ను నేను నియంత్రించుకోలేను చిన్నగా అన్నాడు. సరే ఒక గంట చూద్దాం. వర్షం తగ్గకపోతే నేను వెళ్ళిపోతాను. సరేనా? ఈలోగా నీ పాటలు వింటాను. పాడు. అప్రయత్నంగా తన గొంతు సవరించుకుంది సౌజన్య. వరుసగా ఆమె లలితమైన భావగీతాలు పాడుతూ వుంటే మైమరిచి వింటూ వుండిపోయాడు దిలీప్. తనకు తెలియకుండానే చెయ్యి చాచి ఆమెను దగ్గరగా పొదుపుకున్నాడు. గువ్వలా ఒదిగిపోతూ అతని హృదయంపై తలవాల్చింది సౌజన్య. మైనమంతా కరిగిపోయి కొవ్వొత్తు కాస్త గాలికి రెపరెపలాడుతూ ఆగిపోయింది. ఎక్కడో పిడుగు పడింది చెవులు చిల్లులు పడేలా. దిలీప్ నాకు భయం వేస్తుంది అతని మీద వాలి గట్టిగా కౌగిలించుకుంది సౌజన్య. వారి ప్రణయావేశంలో గంటలు నిమిషాలై కరిగిపోయాయి. ఆమె అరచెదిరిన ముంగురులను సవరిస్తూ మనకి అమ్మాయి పుట్టినా, అబ్బాయి పుట్టినా చంద్రుడి పేరు, వెన్నెల పేరు వచ్చేలా పెడదాం సౌజీ. సరేనా? అన్నాడు. ఎందుకని? రెప్పలు ఎత్తి అతని కళ్ళల్లోకి చూస్తూ నవ్వింది. ఈ చంద్రుడు వెన్నెలని నీలో నింపేసుకుని రేపు నాకు పాపగా అందిస్తావుగా అందుకని. ఇందాక నెల అన్నాను కదా? కాదు వచ్చేవారమే మన పెళ్ళి. ఇక నీకు దూరంగా నేనుండలేను. నా అదృష్టం నాకు తెలుసు. I love you. అతని గుండెల్లో ఒదిగిపోయి ప్రశాంతంగా కనులు మూసుకుంది సౌజన్య. అంతకుముందు సౌజన్య అంటే ప్రేమ మాత్రమే వుండేది. ఆమెతో శారీరకంగా కలిసిపోయాక అసలు ఆమె తాను.
వేరు అనిపించడం మానేసింది. తామిద్దరూ ఒకటే అన్న భావన, ఆమె లేకుండా తాను వుండగలనా అని సందేహం ఒకేసారి కలిగేది అతనికి. స్నేహితుల సహాయంతో పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. సౌజన్య దగ్గరకు వచ్చాడు. కానీ ఆమె ఇంటికి వేలాడుతూ తాళం కప్ప అతడిని వెక్కిరించింది. ఎవరిని అడిగినా ఆమె ఎక్కడికి వెళ్ళిందో చెప్పలేకపోయారు. ఆమె పనిచేసే స్కూలుకు వెళ్ళి విచారిస్తే నెల రోజుల క్రితమే ఆమె రాజీనామా చేసిందని తెలిసింది. దుఃఖంతో పిచ్చివాడైపోయాడు దిలీప్. ఆమె కోసం వెతకని ప్రదేశం లేదు. పేపర్లో ప్రకటన వేయించాడు. అయినా ఆమె జాడ తెలియలేదు. ఏడాది తర్వాత తప్పనిసరి పరిస్థితులలో మరణశయ్యమీద ఉన్న తండ్రి కోసం తన మరదలు శ్రీవల్లి మెడలో తాళి కట్టాడు దిలీప్. మొదటి రాత్రి తన మనసు విప్పి భార్యతో సౌజన్య గురించి చెప్పేశాడు. సౌజన్య ఏ క్షణంలో కనిపించినా భర్తగా తాను ఆమెను ఆదరించక తప్పదని నొక్కి చెప్పాడు. ఏనాడూ సౌజన్యను
మర్చిపోలేదు. దిలీప్ ఆమె కోసం వెతకడం మానలేదు. తామిద్దరం కలిసిన ఆ ముందురోజే తన మేనమామ వచ్చి సౌజన్యను గట్టిగా బెదిరించి తనను వదిలిపెట్టి వెళ్ళిపొమ్మని ఆజ్ఞాపించాడని తన పెళ్ళయ్యాక తెలిసింది. నిన్ను చేసుకుంటే దిలీప్ కి మంచి భవిష్యత్తు ఉండదు. శ్రీవల్లిని చేసుకుంటే అతను జీవితంలో ఎంతో పైకి ఎదుగుతాడు అని తన మేనమామ చెప్పడం వల్లే తనంతట తానుగా సౌజన్య తన జీవితం నుంచి వైదొలిగిపోయిందని
అర్థమయ్యింది దిలీప్ కి. అయితే ఆనాటి తమ కలయిక ఫలితమే ఈ లాస్య. తన సౌజన్య అసలు స్వర్గానికి తరలి వెళ్ళిపోయింది. అజ్ఞాతంగా ఎక్కడ బతికిందో, చూలాలుగా ఎంత శ్రమపడిందో, పసిపిల్లతో ఎన్ని అవస్థలు పడి ఉంటుందో, తన పొట్టకోసం ఎన్ని చోట్ల ఊడిగం చేసి ఉంటుందో, కోట్లకు వారసురాలైన తన చిట్టితల్లి చిన్నతనం నుంచి ఎంత పేదరికం అనుభవించిందో, ఏళ్లు గడిచిన తర్వాత చివరికి ఈరోజు తన కూతురు తన దగ్గరే ఉద్యోగం చెయ్యడానికి వచ్చింది. మొత్తం తన పరిశ్రమలన్నిటికీ అధిపతి కావలసిన వారసురాలు కేవలం ఒక పిఏగా. మళ్ళీ ఉవ్వెత్తున అతడిలో దుఃఖం పొంగుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చాడు దిలీపు. ఏవండీ? ఏమయింది? ఎందుకలా బాధపడుతున్నారు? బంగారంగా వచ్చింది మళ్ళీ. వల్లీ! సౌజన్య చచ్చిపోయింది తెలుసా? ఒక్కసారిగా బరస్ట్ అయ్యాడు దిలీపు. హతాశురాలయ్యింది శ్రీవల్లి. మన ఆఫీసులో నా సెక్రటరీగా జాయిన్ అయిన లాస్య గురించి నీకు చెప్పాను కదా! తను ఎవరో కాదు. నా రక్తం పంచుకు పుట్టిన నా బిడ్డ. నా బిడ్డ కాదు. ఇక నుంచి మన బిడ్డ. మనతోనే ఉంటుంది. సౌజన్య త్యాగం ఎప్పటికీ మరవదు ఆమె.
నాన్నా అని తెలుసుగాని తనను ఆదరిస్తారని, తనను పూర్తిగా స్వీకరిస్తారని ఊహించలేదు లాస్య. మనసంతా అవ్యక్తమైన ఆనందంతో నిండిపోయింది. తాను ఎంతగానో ఆరాధించే తన నాన్న దగ్గరే తాను ఉంటుంది ఇకపైన. శ్రీవల్లి పాదాలకు అభివాదం చేసింది ఎంతో కృతజ్ఞతగా. మిమ్మల్ని అమ్మా అని పిలవచ్చునా? పిచ్చిపిల్లా! అలాగే పిలవాలి తల్లీ! ప్రేమగా ఆమె తల నిమిరింది శ్రీవల్లి. అక్కా! నీ గదిని చూపిస్తాం. హర్ష, మౌర్య వచ్చి చెరోవైపు ఆమె చేతులు పట్టి లాగారు. వాళ్ళ వెంట వెళ్ళిన లాస్యకు కన్నీళ్లతో కళ్ళు మసకబారిపోయాయి. రంగురంగుల బెలూన్లతో, రంగుల కాగితాలతో, నక్షత్రాలతో గదంతా అందంగా అలంకరించబడి ఉంది. ఎదురుగా గోడమీద బంగారు అక్షరాలు welcome home అక్కా! కంటనీరు పొంగుతూ ఉండగా మోకాళ్ళమీద కూర్చుని తమ్ముళ్లను చెరోవైపు దగ్గరకు లాక్కుని వాళ్ళ తలమీద చుంబించింది లాస్య.
కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడట. కానీ ఇప్పుడు మనల్ని ముందుకు నడిపించే కూతురే ఇంటికి నడిచి వచ్చేసింది. ఎంత అదృష్టవంతులం మనం అంది శ్రీవల్లి. ఆ దృశ్యం చూసి మురిసిపోతూ thank you Valli, నీకు చాలా రుణపడిపోయాను. ఆమె ముంజేతిని పెదాలకు అందించుకున్నాడు దిలీప్ చంద్ర.
ఇదండి ఈరోజు కథ. ఈ కథ అయితే కనుక చాలా బాగుంది, మీ అందరికీ కూడా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. అంత అద్భుతంగా ఉంది. ఒకసారి పూర్తిగా వినండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. తండ్రి కూతురు కథ అన్నమాట, అలాగే ప్రేమికులు కథ అన్నమాట. story అంతా కూడా హార్ట్ టచింగ్గా ఉంది, చాలా బాగుంది. ఈ కథ మీ అందరికీ నచ్చింది అనిపిస్తే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.